Welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. భూముల రీసర్వేపై జరిగిన గ్రామసభ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్. పడమర విప్పర్రు గ్రామంలో రీసర్వేపై జరిగిన గ్రామసభ ప్రభుత్వ విప్ మరియు తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ గత పాలకులు చేసిన పనుల వల్ల ప్రస్తుత కూటమి ప్రభుత్వం అనేక సమస్యలు ఎదుర్కొంటుందన్నారు. కొన్ని ప్రాంతాల్లో నాయకులు రాజకీయాలు చేయటం మానేసి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి అభివృద్ధి పదంలో నడుస్తున్నామని, పడమర విప్పర్రు గ్రామంలో రాజకీయాలు ఎక్కువగా ఉన్నాయని, రాజకీయాలకు అతీతంగా పనులు చేయాలని హితవు పలికారు. అందరికీ మంచినీటి సౌకర్యం కల్పించాలని పంచాయతీ సెక్రటరీకి సూచించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మన ఆర్టీఓ గారిని కూడా
పెరుగుదల తరుగుదల ఉంటుంది. పూర్వం అడవులు లేకపోతే వెళ్ళలేని పరిస్థితులు ఆ టైంలో ఆ ఎలవెన్స్ని పూర్వం బ్రిటిష్ టైంలో పెట్టడం జరిగింది. ఆ ఎక్స్టెంట్ వేరియేషన్స్ ఇప్పుడు కరెక్ట్గా మీ హద్దులు ఏమున్నాయి?
నీ కరతాళ జరిగిన మధ్య.
పద్మనాభం గారి, అలాగే పుల్లా బాబీ గారికి, ఎంఆర్ఓ గారికి, అలాగే రాంప్రసాద్ చౌదరి గారికి, అరుణాథ్ గారికి, మరి రాష్ట్ర సంఘ అధ్యక్షులు రామకృష్ణ గారికి, నా ముందు ఉన్నటువంటి మీ అందరికీ, ఇంకా మీడియా మిత్రులందరూ కూడా ఉదయపూర్వ నమస్కారం. ఇవాళ విప్పర్రు గ్రామంలో ఈ రీసర్వే సంబంధించి రైతులకి ఎక్కడైనా గొడవ వస్తే ముందు పొలాల దగ్గర తగులు స్టార్ట్ అవుతాయి. ఎంతసేపు సరిహద్దుల్లో గట్లు కలుపుకోవడం, లేకపోతే నా భూమి నీ దాంట్లో కలిసిపోయిందంటాం, దీనికి సర్వేరాల చుట్టూ తిరగడం, లేకపోతే మా ఆఫీసుల చుట్టూ తిరిగే బాధను తప్పించి ఇవాళ ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుని అన్ని గ్రామాల్లో కూడా రీసర్వే పెట్టించి ఎవరు భూమి వాళ్ళ కంట్రోల్ రాజముద్ర వేసి వాళ్ళందరికీ పాస్బుక్లు ఇష్యూ చేయమని చెప్పి ఆదేశాలు జారీ చేయడం శుభపరిణామం. ఎందుకంటే ఇదివరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో తాతలు ఇచ్చిన ఆస్తుల్లో జగన్మోహన్ రెడ్డి బొమ్మ అంటే ఎలాంటి పరిస్థితి తీసుకెళ్ళారంటే గవర్నమెంట్ మీద ప్రజలకు నమ్మకం లేని విధంగా చేసిన ప్రభుత్వాన్ని మర్చిపోయి ఈరోజు మన కూటమి ప్రభుత్వాన్ని నెగ్గించారు ప్రజలంటే ప్రజలకి మనం నుంచి ఏదో ఆశిస్తూ ఉన్నారు, మనం ఖచ్చితంగా పనిచేస్తామని మనం గెలిపించారు తప్ప ఇవాళ వాళ్ళ గురించి స్మరించుకోవడానికి కాదని మీకు తెలియజేస్తున్నా. ఇవాళ గడిచిన రోజుల్లో ఉన్నటువంటి చేసిన ఇబ్బందులన్నీ కూడా ఈ రోజు అన్నీ ఒకటొకటిగా ఇవాళ చేసుకోవడానికి చాలా కష్టసాధ్యంగా ఉంది. ఇవన్నీ కూడా మనం అధిగమించి వెళ్ళడానికి ఇంకొక సంవత్సరం పట్టొచ్చు. మనం ఏదో చాలా ఈ రోడ్లు వేయడానికి కానీ దీనికి కానీ చాలా ఇబ్బంది పడవలసి వచ్చింది. చాలామంది తెలియకుండా మాట్లాడుతున్నారు. గ్రౌండ్ డౌన్ వర్క్లన్నీ కూడా ఈ ప్రభుత్వం రాగానే క్యాన్సిల్ చేశారనే విషయం తెలియదు మాజీ శాసనసభ్యులకి. ఈ రోడ్డు మీద తిరుగుతా నేనే చేయించాను, నువ్వు చేయించి కాంట్రాక్టర్ని డబ్బులు అడిగితే పారిపోయాడు.
నేను వచ్చిన తర్వాత వాళ్ళందరినీ వెతుక్కుని తీసుకొచ్చి ప్రభుత్వం మీద నమ్మకం కలిగించి డబ్బు ఇచ్చి బాధ్యత నేను ఆ రోజు నేను 20 లక్షల రూపాయలు దీన్ని ముందు ఇచ్చి వర్క్ స్టార్ట్ చేయించాను. కాదని దమ్ము మీ దగ్గర ఉందని అడుగుతున్నా. నువ్వు ఉండగా చేయలేదంటే పర్సంటేజ్ ఇవ్వలేక, మీకు డబ్బులు ఇవ్వలేక కాంట్రాక్టులు పారిపోయారు. శాంక్షన్ చాలామంది చేయించారు. పోలవరం ప్రాజెక్ట్ ఎప్పుడో శాంక్షన్ అయింది, ఎన్నో గవర్నమెంట్లు మారినాయి, ఈ రోజు పూర్తి చేసుకోలేకపోయాం. చిత్తశుద్ధిగా పనిచేసే నాయకులు ఉన్నప్పుడు ఏదైనా అవుతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ రోడ్డు మీరు ఎందుకు వేయించలేదు, ఈ రోడ్డు ఎందుకు వేయించలేదు అని అడుగుతా ఉన్నా. కాంట్రాక్టర్ నమ్మకం లేదు, బిల్లు వస్తుందని నమ్మకం లేదు. నిజంగా చేసి ఉంటే రాదు కూడా. పాత వర్క్లన్నీ ఆపేశారు, అన్నీ కూడా పాత జీవోలన్నీ రద్దు చేశారు. ఏదైతే గ్రౌండ్ డౌన్ వర్క్ అంతా కూడా కాదు చూసుకోమని దానికి జీవో ఇష్యూ చేశారు. అవన్నీ మానేసి ఆ కాంట్రాక్టర్ని మోటివేట్ చేసి మీ అందరి సహకారంతో మిమ్మల్ని అందరిని ఇబ్బంది పెట్టి రోడ్డు వేయడానికి, సైట్లు ఇవ్వకపోతే సైట్లు ఇమ్మని బతిమాలి, డ్రైన్ కట్టుకొని పోతే డ్రైన్ కట్టించమని అందరినీ బతిమాలి, మా సుబ్రహ్మణ్యం గారు పైప్ లైన్ మురికెళ్ళడానికి పైపులు కూడా కొని సొంత డబ్బులు ఇవ్వడం, అలాగే అచ్యుతం గారు, వీళ్ళందరూ కూడా ఒక టీమ్గా ఉండి చేసుకోవాల్సిన అవసరం ఉంది. రాజకీయాలు అనేది ఎలక్షన్ వరకు మనం చూడాలి, ఎలక్షన్ తర్వాత మనందరం సామాన్యంగా ఉండవలసిన అవసరం ఉంది. దాన్ని మానేసి ప్రతి నిత్యం రాజకీయం ఈ ఊళ్ళో ఒక మంచి పని చేయాలంటే ఆడి బెదిరింపులు, నిన్ను జైలుకి పంపేస్తాం, లేకపోతే నేను ఇలా చేస్తాం. నేను ఒకటి చెప్తున్నా, మీకు దమ్ముంటే చేయండి ఆ పని. పేద ప్రజలకు చేసేదానికి దేనికి అడ్డుకోవద్దని చెప్తున్నాను. పార్టీలకి సంబంధం లేదు, ఇది ప్రజలు మనకు ఓటేసి గెలిపించారు. ఏ గ్రామం అయినా బాగుండాలంటే ఎన్ని పార్టీలైనా ఉండొచ్చు, అందరూ ఒక మాట మీద ఉండాలి. అదే గ్రామాభివృద్ధి.